Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా అండి. దీన్ని చేయడం చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు ఎలా చేసేలో చూసేద్దాం. మరి ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మంచి టేస్ట్ వస్తుంది ఉప్మాకైతేని. అందులోనే 1.5 కప్పు గోధుమ రవ్వ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. దీన్ని లో ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాలు వేపుకోండి. మూడే 3 నిమిషాలు, ఎక్కువ టైం కూడా అవద్దు. మంచి కలర్ వస్తుంది. చూడండి, ఇప్పుడు గోధుమ కలర్ కాస్త కొద్దిగా వైటిష్ కలర్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడు మనం తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదా, కొద్దిగా వైట్ కలర్లోకి వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేనైతేని. మొత్తం అంతా ఇలా తీసేసుకున్న తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నానండి. ఇందులోనే 1 టేబుల్ స్పూను పల్లీలు, 1 టేబుల్ స్పూను శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకుని బాగా వేపుకుందాం. అన్నీ కూడా టేబుల్ స్పూన్ చొప్పున వేసుకున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఒక ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక 8 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి పెద్ద కారం లేవు. అలాగే ఒక పావు కప్పు క్యారెట్ తురుము, 2 ఇంచుల అల్లం కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కట్ చేసి వేసేసుకున్నాం కదా, వీటిని బాగా వేగనిద్దాము. త్వరగా వేగాలంటే మన మంత్రం ఉంది కదా, ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయండి ఏ ఐటమ్ అన్నా సరే. ఇప్పుడు అందులోని ఆవాలు, జీలకర్ర అర స్పూన్ అర స్పూన్ వేసుకుంటున్నాను. కరివేపాకు వేసేసుకుని బాగా వేపుకుందాం. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. చక్కగా వెయిట్ లాస్ అవుతారు హెల్తీగా. చూడండి, ఇప్పుడు మన పోపులన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు అందులోనే మనం 3 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాము. 3 కప్పులండి, ఎందుకంటే మనం 1.5 కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 కప్పులు వాటర్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకునేటప్పుడే మీకు సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసి చూడండి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వాటర్ని మరగనిద్దాం. 5 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉంది. ఇప్పుడు అందులోని మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వ, అది యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి, ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఐదే 5 నిమిషాలు. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే చూడండి చక్కగా మగ్గిపోయింది కదా, మన ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. షుగరు, బీపీ ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ తీసుకోండి, చాలా మంచిది. చాలాసేపు ఆకలేదు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా కంపల్సరీ తీసుకోండి, చాలా హెల్తీగా వెయిట్ లాస్ అవుతాం. నెయ్యి తినకూడదు అనుకుంటాం కానీ నెయ్యి కొద్దిగా యాడ్ చేసుకుంటే మన స్కిన్ గ్లోగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోండి. Thank you for watching.